Hi students, this is Phani. Welcome back to my channel. JEE Main twenty twenty five first session జనవరిలో రాయబోతున్న స్టూడెంట్స్ అందరికీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో last year two thousand twenty four జనవరిలో ఏ టాపిక్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వచ్చినాయి ఫిజిక్స్లో తెలుసుకోవటం తెలుసుకోవటం వలన మనం ఖచ్చితంగా దానికి తగ్గ ప్రిపరేషన్ అయితే చేసుకోవచ్చు. సో ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరిలో ఐదు రోజుల పాటు ఎగ్జామ్ జరిగింది. అంటే పది పేపర్స్ జరిగినాయి, త్రీ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉన్నాయి. ఆ త్రీ హండ్రెడ్ క్వశ్చన్స్లో ఏ టాపిక్ నుంచి ఎక్కువ మనకి క్వశ్చన్స్ వచ్చినాయో తెలుసుకుంటే అదే వెయిటేజ్ ఇక్కడ కంటిన్యూ అవుతుందంటే దాదాపుగా నైంటీ పర్సెంట్ అదే టాపిక్స్ వెయిటేజ్ అనేది దాదాపు టూ త్రీ ఇయర్స్ కనుక మీరు గమనించినట్లయితే అదే వెయిటేజ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో ఈ వెయిటేజ్ని బేస్ చేసుకుని ఒకసారి మీ ఫిజిక్స్ లెక్చరర్స్తో కూడా డిస్కస్ చేసుకొని జాగ్రత్తగా ప్రిపేర్ అవుతారనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తాను. త్రీ హండ్రెడ్ క్వశ్చన్స్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జనవరిలో జరిగిన త్రీ హండ్రెడ్ క్వశ్చన్స్లో కరెంట్ ఎలక్ట్రిసిటీ నుంచి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ వచ్చినాయి, ఎలక్ట్రోస్టాటిక్స్ నుంచి eighteen questions, laws of motion sixteen questions, magnetic field of current magnetic effect of current fifteen questions వచ్చినాయి. అలాగే alternating current, kinetic theory of gases, motion in one dimension, wave optics ఈ ఫోర్ టాపిక్స్ నుంచి ట్వెల్వ్ ట్వెల్వ్ క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. Atomic physics, ray optics, rotational motion, అలాగే సెమీ కండక్టర్స్ నుంచి టెన్ టెన్ క్వశ్చన్స్ వచ్చినాయి. అటామిక్ ఫిజిక్స్, రే ఆప్టిక్స్ అయితే లెవెన్ లెవెన్ క్వశ్చన్స్ అయితే రావడం అయితే జరిగింది. అలాగే dual nature of dual nature of matter, అలాగే electric electromagnetic induction, mechanical properties of fluids, mechanical properties of solids, work power energy ఈ ఫైవ్ టాపిక్స్ నుంచి నైన్ నైన్ క్వశ్చన్స్ అయితే రావడం అయితే జరిగింది. అలాగే capacitance, electromagnetic waves, nuclear physics, oscillations ఈ టాపిక్ నుంచి ఎయిట్ క్వశ్చన్స్ రావడం అయితే జరిగింది. అలాగే maths in physics, thermodynamics, units and dimensions, centre of units and units and dimensions వరకు సెవెన్ సెవెన్ క్వశ్చన్స్ రావడం జరిగింది. Centre of mass, experimental physics, motion in two dimensional and waves and sounds నుంచి సిక్స్ సిక్స్ క్వశ్చన్స్ రావడం అయితే జరిగింది. అంటే మొత్తం పది పేపర్లు జరిగితే పది పేపర్లలో ఇక్కడ వరకు మీరు చూసుకున్నట్లయితే వర్క్ పవర్ ఎనర్జీ వరకు ప్రతి పేపర్లో దాదాపుగా ఒక క్వశ్చన్ వచ్చిందని అయితే గ్యారంటీకి చెప్పొచ్చు. ఈ టాపిక్స్లో అయితే టూ క్వశ్చన్స్ వచ్చినాయి ఈ టాపిక్స్లో. కాబట్టి దీన్ని బేస్ చేసుకొని మీరు లాస్ట్లో రాసింది magnetic and thermal properties of motion నుంచి ఫోర్ క్వశ్చన్స్ అయితే రావడం అయితే జరిగింది. సో దీన్ని బేస్ చేసుకొని ఒకసారి మీ ఫిజిక్స్ లెక్చర్తో కూడా డిస్కస్ చేసుకొని దాని ప్రకారం మనకి ఏ టాపిక్స్ అయితే బాగా వచ్చు, సెకండరీ టాపిక్స్ ఏంటి, అందులో కనుక మనం జాగ్రత్తగా ప్రిపేర్ అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఫస్ట్ సెషన్లోనే మనం ఖచ్చితంగా క్రాక్ చేయొచ్చు జేఈఈ మెయిన్ అనేది. So wish all good luck guys. మంచి పర్సంటేజ్తో మంచి ర్యాంక్ అనేది ఫస్ట్ సెషన్లోనే వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తాను. Wish all good luck guys. Thank you.